Hello guys, welcome back to another food vlog. ఈరోజు మన ఫుడ్ వ్లాగ్ ఏంటో చూసారా? వావ్, అసలు చూస్తుంటేనే టెంప్టింగ్గా నోరు ఊరిపోతుంది కదా. ఈరోజు నాన్ వెజ్ అనమాట. అందరి ఇళ్ళల్లో చక్కగా చికెన్ కర్రీ, చికెన్ ఫ్రైస్ చేసుకుంటారు కదా. ఈ రోజు అయితే మేము చికెన్ పికిల్ పెడదామనేసి ఫిక్స్ అయిపోయినాం అనమాట. అయితే పికిల్ తినాలనిపించి బయట కొనుక్కుందామంటే ఒక బాటిల్ వచ్చి థౌజండ్ రూపీస్ చెప్తున్నారు. వామ్మో, అంత కాస్ట్ కన్నా మనకు వచ్చి కదా ఇంట్లో పెట్టేసుకుంటే అయిపోతుంది కదా, అండ్ హైజీనిక్గా ఉంటుంది కదా అనేసి ఈ విధంగా అయితే ట్రై చేసినాం అనమాట. అయితే దీనికోసం ఒక టూ కేజీస్ వరకు అయితే చికెన్ తీసుకొని మంచిగా కడిగేసుకొని చిన్న చిన్న పీసులు అయితే కొట్టించుకోవాలి. అప్పుడే పికిల్ చాలా బాగుంటుంది. దీంట్లోకి పసుపు అండ్ సాల్ట్ టేస్ట్ కోసం యాడ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ని ఇంకిపోవాలి కాబట్టి మంచిగా పొయ్యిని పెట్టుకొని వాటర్ అంతా ఇంకే విధంగా చూసుకోవాలి. ఈలోపు మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుందాం మసాలా అనేది. బయట వాడడం కన్నా ఇలాగా మంచిగా చూసారా నేనేమేమి వేసానో అవన్నీ చక్కగా వేసేసుకొని ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి మసాలా. సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. చూ అయితే జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది. సో ఈ విధంగా మంచిగా వేపేసుకొని ఒక పక్కగా తీసేసుకోవాలి. అలాగే పికిల్ కదా, పికిల్ అంటే ఖచ్చితంగా ఆవాలు మెంతులు ఉండాల్సిందే. ఇవి ఉంటేనే పికిల్కి మంచి ఫ్లేవర్ అనమాట. సో వాటిని కూడా ఒక్కొక్క స్పూన్ వరకు అయితే వేసేసుకొని మంచిగా వేపుకొని పక్కా తీసేసుకోవాలి. చూసారా, వాటర్ అన్నీ మంచిగా ఇంకిపోయినాయి. ఇప్పుడు ఈ ముక్కల్ని చక్కగా డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోండి, ఎందుకంటే నార్మల్ ఫ్రై కాదు, మంచిగా పికిల్ కాబట్టి ఒక వన్ మంత్ అయినా లేకపోతే కొద్ది రోజులు ఉంటుంది కదా. సో ఆ విధంగా చేసేసుకోవాలన్నమాట. మాడిపోనివ్వకుండా చూసుకోండి. చూసారా, ఈ విధంగా బబుల్స్ వచ్చే విధంగా వస్తే మంచిగా గోల్డెన్ కలర్లోకి చికెన్ టర్న్ అయితే సరిపోతుందండి. చూసారా, ఇట్లయితే మంచిగా ముక్క ఉడికినట్టే లెక్క. దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలన్నమాట. తీసేసుకున్న తరువాత అదే ఆయిల్లోకి ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇది ఇంట్లో అప్పటికప్పుడే ఫ్రెష్గా అయితే నూరుకొని పట్టుకోండి. ఓల్డ్ది ఏమైనా ఉంటే అసలు యూజ్ చేయొద్దు, పికిల్ అనేది పాడైపోతుంది. సో ఈ విధంగా అయితే ఆయిల్లో వేసేసుకొని మంచిగా మాడనివ్వకుండా అది కూడా చూసుకొని మనం పక్కన పెట్టుకున్నాం కదా చికెన్ పీసెస్, వాటిని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మంచిగా ఆ ముక్క అంతటికి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అనేది మంచిగా పట్టాలన్నమాట. సో ఈ విధంగా మంచిగా టర్న్ చేసుకుంటూ తిప్పుకుంటూ ఉండండి. అంతే అండి. ఇప్పుడు ముందుగా మనం వేపుకొని మసాలాలు ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలాలు ఒక్కొక్కటి అందులోకి చిన్నగా కలుపుకుంటూ వేసేసుకోవాలి. మనం వేసుకున్న మసాలాలన్నీ మాడిపోకుండా ఉండాలంటే మంచిగా సిమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలండి. అలా చేసుకుంటేనే చక్కగా మసాలాలు మాడిపోకుండా ముక్కకు మంచిగా పడతాయి. ఇప్పుడు టేస్ట్ కోసం కొద్దిగంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు ఒక కప్పు వరకు అయితే మేము కారాన్ని తీసుకొని యాడ్ చేసుకున్నాం అనమాట. మీరు మీ స్పైసీకి తగ్గట్టు కారాన్ని తీసుకొని చక్కగా యాడ్ చేసేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా అయితే రెసిపీ అనేది అయిపోతుందనమాట. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే మంచిగా పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకుంటే ఇక అయిపోయినట్లే. దీంట్లోకి నిమ్మరసాన్ని ఒక హాఫ్ కప్ అయితే యాడ్ చేసుకున్నాం. ఎంతో టేస్టీ అయిన చికెన్ పికిల్ అయితే అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీ ఇంట్లో వాళ్ళకు కూడా చేసి పెట్టేసి మంచిగా హైజీనిక్గా తినేయండి. అండ్ వీడియో నచ్చినా నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye.